జీవరాశి పుట్టుక, అందులోనూ మనిషి పుట్టుక అనేది ఏ విధంగా జరిగింది అనే విషయాన్ని మతపరంగా చూస్తే ఒక్కో మతం ఒక్కో థియరీ చెబుతుంది. ఈ వీడియోలో మనం మత విశ్వాసాలు కాకుండా సైంటిఫికల్లీ మన శాస్త్రవేత్తలు ఏం చెబుతున్నారో తెలుసుకుందాం. భూమి ఒకప్పుడు అగ్నిగోళంలా మండుతూ ఉండేది. భూమి మీద ఉన్న నీరు మొత్తం ఆవిరి రూపంలో భూమి చుట్టూ తిరుగుతూ ఉండేది. మెల్లమెల్లగా భూమి చల్లబడుతున్న కొద్దీ నీటి ఆవిరంతా దగ్గరవుతూ మేఘంలా ఏర్పడింది. మేఘాలు బరువెక్కి వర్షంలా కురవడం మొదలైంది. కొన్ని వందల సంవత్సరాలు ఏకధాటిగా భూమి మీద వర్షాలు కురిశాయి. మేఘాలన్నీ అయిపోయిన తర్వాత భూమి వేడికి మరియు సూర్యుని వేడి తోడై నీరు కొంచెం ఆవిరై మళ్ళీ వర్షంలా పడుతూ, ఆవిరై మళ్ళీ వర్షంలా పడుతూ ఇలా అనేక సంవత్సరాలు పునరావృతమై నిదానంగా భూమి చల్లబడింది. అలా కురిసిన నీరంతా భూమి మీద పల్లపు ప్రాంతాల్లో నిలిచి సముద్రాలు, నదులుగా మారిపోయింది. సముద్రాలు ఏర్పడిన తర్వాత సముద్రపు అడుగు భాగాల్లో ఉండే వేడి వల్ల H2O, phosphorus, hydrogen, carbon, amino acids, minerals వంటివి సముద్రపు గర్భంలో రసాయనిక చర్య జరిగి మొదటగా ఒక ఏకకణజీవి పుట్టింది. అంటే సింగిల్ సెల్ ఆర్గాన్ పుట్టింది. ఇదే భూమిపై పుట్టిన మొట్టమొదటి జీవం. భూమి ఏర్పడి నేటికి సుమారుగా 450 కోట్ల సంవత్సరాలు అవుతుంది. అయితే ఈ ఏకకణ జీవి భూమి పుట్టిన 20 కోట్ల సంవత్సరాల తర్వాత పుట్టింది. ఏకకణ జీవి నుండి బ్యాక్టీరియా, సైనోబ్యాక్టీరియాలు పుట్టుకొచ్చాయి. కాలాంతరం ఇవి ఎవాల్వ్ అయ్యి ముందుగా సముద్రపు మొక్కలు, తర్వాత సముద్రం ఒడ్డున పెరిగే మొక్కలు, అలా విస్తరిస్తూ భూమి అంతా చెట్లు మొలిచాయి. చెట్టు వ్యాపించడంతో వాతావరణంలో ఆక్సిజన్ లెవెల్స్ పెరిగిపోయాయి. దీని ద్వారా జలచరాలు, ఉభయచరాలు, భూచరాలు, పక్షులు పుట్టుకొచ్చాయి. ఇలా అనేక రకాల జీవరాశులతో సహా డైనోసార్లు అనబడే అతి పెద్ద జీవులు కూడా భూమి మీద 16 కోట్ల సంవత్సరాలు జీవించాయి. కానీ 6-7 కోట్ల సంవత్సరాల క్రిందట భూమికి ఒక పెద్ద ఉపద్రవం సంభవించింది. అతిపెద్ద ఉపగ్రహం ఒకటొచ్చి భూమిని గుద్దుకుంది. దీనివల్ల డైనోసార్లతో సహా 95% జీవరాశులు అంతరించిపోయాయి. కేవలం భూమి బొరియల్లో దాక్కుని జీవించే జాతులు మాత్రమే మిగిలాయి. భూమి మళ్ళీ యథాస్థితికి రావడానికి కొన్ని వేల సంవత్సరాలు పట్టింది. కొంతకాలానికి మిగిలి ఉన్న 5% జీవుల నుంచి మళ్ళీ అనేక జీవజాతులు పుట్టుకొచ్చాయి. దాదాపుగా 84 లక్షల జీవరాశులు భూమి మీద జీవించసాగాయి. దీన్ని బట్టి ఇప్పుడున్న జీవరాశుల్లో 95% జీవరాశులు పుట్టకముందే డైనోసార్లు అంతరించిపోయాయన్నమాట.
ఇప్పుడు ఇక మనిషి పుట్టుక గురించి వస్తే, మనిషి కోతి నుండి పుట్టాడు అంటుంటారు. అయితే కోతి అంటే ఇప్పుడున్న కోతులో చింపాంజీలో కాదు. మనిషి, కోతి, చింపాంజీ మొదలైన కోతిని పోలిన జాతులన్నీ వచ్చింది వీటిలా ఉన్న ఒక రకమైన జీవి నుండి. ఈ జీవి చూడ్డానికి తోకలేని కోతిలాగా ఉండేది. ఆఫ్రికా ఖండంలో చెట్ల మీద జీవిస్తూ ఉండేది. కాలం గడిచే కొద్దీ మారుతున్న వాతావరణ పరిస్థితుల దృష్ట్యా ఈ జీవి 3 కోట్ల సంవత్సరాల పాటు అనేక విధాలుగా పరిణామం చెందుతూ వచ్చింది. జీవించే ప్రాంతాన్ని బట్టి ఈ జీవి చింపాంజీ, ఏప్స్ అని రెండు రకాల జీవులుగా పరిణామం చెందింది. అప్పటి నుండి చింపాంజీలు సపరేట్గా, ఏప్స్ సపరేట్గా పరిణామం చెందుతూ వచ్చాయి. ఈ ఏప్స్ అనే జాతే పరిణామం చెంది మనిషిగా మారిందని శాస్త్రవేత్తలు చెబుతూ ఉంటారు. ప్రాంతాన్ని, వాతావరణాన్ని బట్టి జీవి తన ఆకారం మార్చుకుంటుంది అనే మాట వాస్తవమే. ఫర్ ఎగ్జాంపుల్, ఆఫ్రికా వాసులు నల్లగా ఉండి కింది దవడ ఎముక ముందుకొచ్చి ప్రత్యేక ముఖ లక్షణాన్ని కలిగి ఉంటారు. అలాగే ధ్రువపు దేశాల్లో జీవించేవారు తెల్లగా పాలిపోయి ఉంటారు. చైనాలో జీవించే వాళ్ళ కళ్ళు మిగతా దేశాలతో పోల్చుకుంటే చిన్నగా ఉంటాయి. అలాగే భారతీయులు కూడా ప్రత్యేకమైన ముఖ లక్షణాన్ని కలిగి ఉంటారు. అందరూ మనుషులే అయినా అందరూ ఒకేలా ఎందుకుంటారంటే వారు నివసిస్తున్న వాతావరణం వేరుగా ఉండడం వల్ల. ఒక ప్రత్యేక జీవి చింపాంజీగా, ఏప్స్గా, ఏప్స్ తిరిగి మనిషిగా పరిణామం చెందడంలో కూడా సరిగ్గా ఇదే జరిగింది. ఇప్పుడు మనకు వచ్చే అతిపెద్ద డౌట్ ఏంటంటే, ఏప్స్ ఏమో మనుషులుగా మారాయి, చింపాంజీలు మాత్రం అలాగే ఎందుకున్నాయి అని. చింపాంజీలు కూడా కోతులుగా, గొరిల్లాలుగా, బఫూన్లుగా మొదలైన రకాలుగా మార్పు చెందాయి. దీన్ని బట్టి మనిషి కోతి నుండో చింపాంజీ నుండో కాదు, వీరి పూర్వీకులైన ఏప్స్ నుండి పరిణామం చెందారు అని తెలుసుకోవచ్చు. అంటే కోతులు, చింపాంజీలు, గొరిల్లాలు ఇవన్నీ మనిషికి దగ్గర పురుగులు అవుతారు కానీ మనిషి పుట్టుకకు మూలం కాదు అని తెలుస్తుంది. ఇప్పుడు కోతులు, చింపాంజీలు ఇవన్నీ పక్కన పెట్టి కోతి ఆకారంలో ఉన్న ఏప్స్ నుండి ఇప్పుడున్న ఆకారానికి మనిషి ఎలా ఎవాల్వ్ అయ్యాడో చూద్దాం. ఏప్స్ ఆఫ్రికా ఖండంలో ప్రశాంతంగా జీవిస్తున్న కాలంలో భయంకరమైన కరువు సంభవించింది. ఆహారం కోసం అవి చాలా దూరం నడవాల్సి వచ్చింది. ఇలా నడిచే క్రమంలో అవి నాలుగు కాళ్ళకు బదులుగా అప్పుడప్పుడు రెండు కాళ్ళతో నడిచేవి. అలా అలా క్రమంగా అవి పూర్తిగా రెండు కాళ్ళపైన నిలబడి నడవడం ప్రారంభించాయి. మనిషి శరీరం ఈరోజు ఇలా ఉందంటే దానికి కారణం ఏప్స్లో వచ్చిన ఈ మార్పే. ఏప్స్ రెండు కాళ్ళతో నడవడం మొదలుపెట్టిన తర్వాత వాటి శరీరంలో అనేక మార్పులు చోటు చేసుకున్నాయి. పిరుదులు పెద్దగా అవ్వడం, పొట్టభాగం చదునుగా అవ్వడం, ఛాతి భాగం ముందుకు రావడం జరిగింది. అలా అవి కాళ్ళను నడవడానికి, చేతులను తినడానికి ఉపయోగించసాగాయి. ఈ దశలోని ఏప్స్ని హోమో ఎబిలిస్ అని పిలుస్తారు.
వీటి కపాలం చిన్నగా ఉండేది. పచ్చి మాంసం తినడం వల్ల వీటి దవడ ఎముకలు పెద్దగా ఉండేవి. ఈ హోమో ఎబిలిస్ రాళ్లను కర్రలను ఉపయోగించి జంతువులను వేటాడడం నేర్చుకున్నాయి. పిడుగులు పడి అడవుల్లో అగ్ని ప్రమాదాలు సంభవించినప్పుడు కొన్ని జంతువులు అందులో పడి చనిపోయేవి. ఆ కాలిన మాంసం వీరు తినగా పచ్చి మాంసం కంటే రుచిగా మెత్తగా అనిపించింది. దాంతో వీరు కాలిన మాంసం కావాలి అనుకున్నారు. కానీ మంటను పుట్టించడం వీరికి తెలియదు. అలా కొంతకాలానికి రాయి రాయి రాపిడి జరిగితే నిప్పు పుడుతుంది అనే విషయాన్ని వీరు గ్రహించారు. రాయి రాయి కొట్టి నిప్పును పుట్టించడం నేర్చుకున్నారు. అప్పటి నుండి వీరు మాంసాన్ని కాల్చుకొని తినడం ప్రారంభించారు. ఎప్పుడైతే వీరు మాంసాన్ని కాల్చుకొని తినడం ప్రారంభించారో కాల్చిన మాంసం మెత్తగా ఉండడం వల్ల వారి దవడలకు శ్రమ తగ్గి దాంతో క్రమంగా వారి దవడ ఎముకల సైజు కూడా తగ్గింది. కాలిన మాంసం నుండి వచ్చే ఎక్కువ పోషకాలు, శక్తి వీరి మెదడుపై ప్రభావం చూపి మెదడు చాలా చురుగ్గా, తెలివైనదిగా మారుతూ వచ్చింది. ఇలా కొన్ని వేల సంవత్సరాలకు వీరు భూమి మీదనే తెలివైన జీవులుగా మారారు. ఈ దశలో వీరిని హోమోసేపియన్స్ అంటారు. హోమోసేపియన్స్ అంటే తెలివైన వారు అని అర్థం. ఈ హోమోసేపియన్స్ నుండి పుట్టిన వారమే మనమందరం. మొదట్లో ఈ హోమోసేపియన్స్ సంఖ్య భూమి మీద మొత్తం కలిపినా కేవలం వేల సంఖ్యలోనే ఉండేది. వీరందరూ ప్రపంచవ్యాప్తంగా అనేక గుంపులు గుంపులుగా ఉంటూ జీవిస్తుండేవారు. వీరు నోటి ద్వారా భావాలు పంచుకోవడానికి చేసిన రకరకాల శబ్దాలే కాలాంతరం భాషలుగా మారిపోయాయి. శరీరానికి రక్షణ కోసం చెట్ల ఆకులను, జంతు చర్మాలను దుస్తులుగా కట్టుకున్నారు. వారు తిని పడేసిన విత్తనాలు మొక్కలై, వృక్షాలై మళ్ళీ ఫలాలను ఇవ్వడాన్ని గమనించి వ్యవసాయం చేయడం మొదలుపెట్టారు. జంతువులను వేటాడడానికి పదునైన ఆయుధాలు తయారు చేసుకున్నారు. వేటకు అనుగుణంగా ఉండే జంతువులను పెంచుకుంటూ వచ్చారు. అలాగే ఆహారానికి పనికొచ్చే జంతువులను కూడా మచ్చిక చేసుకున్నారు. పంటలు పండించడానికి నీరు అవసరం కాబట్టి మంచినీటి నదుల వెంబడి నివాసాలు ఏర్పరచుకున్నారు. వంటలు చేసుకునేందుకు మట్టి పాత్రలు తయారు చేసుకున్నారు. కుండలు చేయడానికి చక్రాన్ని కనుగొని ఆ చక్రంతో బండ్లు చేసి రవాణా మొదలుపెట్టారు. చక్రం కనుగొన్న తర్వాత మానవుడి అభివృద్ధి చాలా వేగంగా జరిగింది. కాలాంతరం కాలాంతరం బలవంతులందరూ నాయకులయ్యారు. బలహీనులను బానిసలుగా మార్చుకున్నారు. అలా మానవుడు ఏ స్వార్థం లేకుండా కేవలం ఆహారం కోసం జీవించే స్థాయి నుండి కాలానుక్రమంగా తన స్వార్థం కోసం సకల జీవజాతులను హింసిస్తూ ఆస్తుల కోసం, స్థలాల కోసం మొదలగు వాటి కోసం తన జాతిని కూడా హింసించుకుంటూ ఎవాల్వ్ అవుతూ ఉన్నాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.